Tulasi news కు స్వాగతం. మాజీ మంత్రి మానుగుంట మహీధర్ రెడ్డి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. మచిలీపట్నంలోని గూడూరు మానసాదేవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని గురుదత్త కేంద్రంలో నిర్మించిన బాబా మహోత్సవం ప్రారంభోత్సవానికి మానుగుంట మహీధర్ రెడ్డి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఆయన అభిమానులు అక్కడే జన్మదిన వేడుకలను ఏర్పాటు చేశారు. కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మానుగుంట మహీధర్ రెడ్డి మాట్లాడుతూ, దేవుని కార్యక్రమం కాబట్టి తప్పనిసరిగా హాజరయ్యాను, లేదంటే కందుకూరు నియోజకవర్గంలోని నా అభిమానులతో కలిసి ఈ వేడుకను నిర్వహించేవాణ్ణి అన్నారు. ఆయన అభిమానులు పెద్ద ఎత్తున ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వలేటివారిపాలెం వైసీపీ మండల సీనియర్ నాయకుడు ఇంటూరి హరిబాబు, పొడపాటి ప్రేమ్చంద్, ఏ నలదలపూరు మాజీ సర్పంచ్ ఉన్నం వెంకటేశ్వర్లు, వైసీపీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.